హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ అండి, అందరికీ good morning first of all అయితే. సో మాది తూర్పు వాకిలండి. సో అందువల్ల సూర్యుడు మంచిగా ఇంట్లోకి వస్తుంటారనమాట. ఈరోజు సొరకాయ కోసుకొచ్చారు మా వారైతే. ఇక్కడ గార్డెన్ ఉందని చెప్పాను కదా మా ఇంటి దగ్గర. సో వాళ్ళ టెన్ రూపీసేనంటండి సొరకాయ. అసలు ఎంత మంచిగా ఉందో అసలు. పప్పుచారు చేద్దాము, సొరకాయ పప్పుచారు అని తీసుకొచ్చారు. ఈ సొరకాయ కోసేటప్పుడు పాము కూడా కనిపించిందంటండి మా వారికి. అసలు తాసుపాము చాలా పెద్దగా ఉందనమాట. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అది కూడా కొంచెం క్లిప్ తీసుకొచ్చారనమాట. సో ఈ వీడియోలో ఆయన మొబైల్లో ఉంది కదా, అది డౌన్లోడ్ చేసుకొని మీతో టుమారో అంటే నెక్స్ట్ వీడియో వస్తుంది కదా, అప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే మా పాప ఇవన్నీ కవర్లో వేసుకొని పోతుందన్నమాట. ఈ పువ్వులు, ఈ మొక్కలు, అంటే ప్లాస్టిక్ వేలండి ఇవన్నీ. ఎందుకు వేసుకుంటుంది అంటే నేను మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి చెప్తాను. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఇంకా తను కవర్లో వేసుకుంటుంది ఇవన్నీ. మనకి ఈ సంగం అదే పెరుగు ఉంటుంది కదండి, ఆ పెరుగు డబ్బాలు ఉంటాయి కదా. సో నేను అవన్నీ అట్లనే స్టోర్ చేసి పెడతాను, దేనికన్నా పనికి వస్తాయి కదా అని చెప్పేసి అవి కూడా వేసుకుంటుందన్నమాట. ఇంకా మా చిన్న పాప చూడండి, తనేమో మా పెద్దమ్మాయి మంచిగా రెడీ అయిపోయిందండి, తనకి జడొక్కటే వేయాలి. మా చిన్నమ్మాయి చూడండి ఏం చేస్తుందో, ఏదో ఒకటి రాసుకోవడం లేట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళకైతే నేను టిఫిన్ వేసాను అనమాట. సో వాళ్ళైతే తింటున్నారు. ఈ డైనింగ్ టేబుల్ ఏంటంటే ఉంటుందండి మా ఇంట్లో డైనింగ్ టేబుల్, ఓన్లీ పేరుకే అనమాట. తినడం మాత్రం వీళ్ళు ఈ హాల్లోనే తింటూ ఉంటారు. ఎంత చెప్పినా ఇంకా వాళ్ళు వినరు, ఇంకేమోలే మీ ఇష్టం అని చెప్పేసి వదిలేస్తాను. ఇంకే తనైతే ఇంకా స్నానం చేసి కూర్చుంది, తనకి జడేయాలి. హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారనమాట వాళ్ళు. సో ఈ టిఫిన్ ఏం చేశానంటే, సో గోధుమ పిండి దోశలు వేసాను అనమాట. చాలా బాగుంటుందండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఏం లేదు, అందులో కొంచెం చక్కెర వేసి, గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కలిపేసి ఇంక వేయడమే అనమాట. చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. అంటే కొంతమంది చక్కెర ఏం వేసుకోరు, జస్ట్ నార్మల్గా ఉప్పు వేసుకొని చేసుకుంటారు. బట్ మా పిల్లలు కొంచెం చక్కెర వేస్తే తింటారనమాట. సో అందువల్ల వాళ్ళకి ఇంకా వేసి టిఫిన్ చేసేసి పంపించేశాను. ఇంకా కట్ చేస్తే ఏంటంటే ఇక్కడ ఇంకా మొత్తం సర్దుతున్నాం కదండి, చెప్పాను కదా రంజాన్ క్లీనింగ్ స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి. ఆ క్లీనింగ్లో భాగంగానే ఈరోజు ఇంకా హాల్ అనమాట. హాల్లో పిల్లల బొమ్మలు ఇవన్నీ పనికొచ్చే బొమ్మలు విరిగిపోయినాయి అన్నీ దాంట్లో పెట్టేసి ఉంటే అవన్నీ ఆహ్, మా పాపకి నువ్వేమేమి ఆడుకుంటావో అవి చూసుకో, మిగతా అవి పడేసేయి అని చెప్పేసి చెప్తున్నాననమాట. ఇరిగిపోయినవి అని చెప్పి. ఇది ఒకటి బొమ్మ కనిపించిందండి నాకు. నా చిన్నప్పుడు కూడా ఇలాంటివి ఉండేవి అనమాట మంచిగా. సో, మళ్ళీ చాలా డేస్ తర్వాత ఇవి కనిపించింది. మా పిల్లలు ఎప్పుడు తీసుకొచ్చేసారో ఏమో తెలియదు కానీ చాలా డేస్ తర్వాత కనిపించింది. మీలో కూడా ఇలాంటి బొమ్మలు ఎప్పుడన్నా చూసుంటే మీరు లై- ఆహ్, కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి నాకు అసలు. నా చిన్నప్పుడైతే నేను చూశానండి. తర్వాత ఇప్పుడే చూడడం అవైతే. ఇంకా కోలాటం ఆడడానికి ఇంకా పిల్లలు స్కూల్స్‌లో ఉంటాయి కదండీ ఏ ఒకటి, ఇంకా వాళ్ళ కోసం ఇంకా ఇలాంటి కోలాటం అంటారు, కర్రలో ఏమో అంటారు కదండీ వాటిని. సో, అవి ఇంకా స్టీల్ బొమ్మ, ఇంక ఇవన్నీ ఏమేమి అవసరమో అవైతే ఒక కవర్‌లో వేసుకోమని చెప్తున్నాను. ఇవన్నీ ఏమో పడేసేయమండి. ఈ బాక్స్‌లో ఉన్నవన్నీ పడేసేవి, మొత్తం ఇరిగిపోయినవి ఎప్పుడెప్పుడో ఉన్నాయన్నమాట. సో, అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాము ఏం కావాలి అనేది. మా చిన్న పాపను కూడా తను నీకేం కావాలో చూసుకో అంటే, ఆహా! ఆడుకోవడము అవి ఇవి పడేయడము అలా ఉంది. మా పెద్ద పాప ఇంకా నీట్‌గా ఏమేం కావాలని చూస్తుందనమాట. ఇదేమో మా ఇంట్లో నాజియా అండి దీని పేరు, ఈ బొమ్మ పేరు మేము పెట్టామన్నమాట అట్లా. ఇది డీమార్ట్‌కి వెళ్ళినప్పుడు మా వారు తీసుకొచ్చారు ఆ బొమ్మనైతే. మా వారికి మా పిల్లలకి చాలా మంచిగా కొనిపిస్తారండి అసలు ఎక్కడైనా సరే ఏదైనా తిరునాళ్ళకి వెళ్ళినా కానీ, ఏదైనా డీమార్ట్‌కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఉంటుంది కదండి పిల్లల కోసం ఒక కిడ్స్ సెక్షన్ లాగా. సో, అందులో అలాంటి ఇంకా అక్కడికి వెళ్తే చాలు మా పిల్లలు అరవడము, కొనిపిమని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మా వారేమో కొనిపిస్తూ ఉంటారు. నేనే కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటాను. వద్దు ఇలా కొనుక్కోవద్దు అది ఇది అని చెప్తూ ఉంటాను. ఇంట్లో ఉన్నాయి కదా అది ఇది అని చెప్తూ ఉంటాను అనమాట. ఆడుకోరు ఏం ఆడుకోరండి, అది తెచ్చుకున్న వరకే. నేను మొన్న తిరునాళ్ళకి వెళ్ళి తీసుకొచ్చారా ఇవన్నీ స్లేట్స్ ఇవన్నీ, ఏం ఆడారండి, ఏం ఆడలే, ఆడపడేశారు కొంచెం సేపే అది. ఇంకా అలానే క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ మా పెద్ద పాప చిన్నప్పటి ఫోటో ఉందనమాట. సో, చాలా బాగుండేదండి బొద్దుగా అసలు సూపర్గా ఉండేది తను. సనమైతే చాలా వైట్గా ఉండేది అసలు, పట్టుకుంటే కందిపోయేలాగా ఉండేది. సో, ఇప్పుడేమో సన్నగా అయిపోయింది. మరి పెద్ద అయ్యకుంది, ఇంక పిల్లలు పెద్దగా అయ్యకుంది సన్నగా అయిపోతారు కదా. సో, ఇవి పక్కన పెట్టుకుందండి. చెప్పాను కదా నేను స్టార్టింగ్ వీడియోలో. ఇవి ఎందుకంటే ఇవి వాళ్ళ స్కూల్లో సైన్స్ ప్రాజెక్టు ఏమో బయో ప్రాజెక్ట్ ఏందో ఉందంటండి. సో, వాటి కోసం డస్ట్బిన్ లాగా మొక్కల్లాగా కావాలి అంటే ఇప్పటికిప్పుడు ఇంకెక్కడ ఆర్డర్ చేయాలి అని చెప్పేసి ఇవి మనకి పీకితే వస్తాయి కదండి ఇలా సపరేట్గా, అవి మనం ధర్మాకోల్లో స్టిక్ చేయొచ్చు అని చెప్పేసి ఇవి తీసుకెళ్ళి మొక్కల్లాగా పెట్టు బాగానే ఉంటుందని చెప్పాను నేను. ఈ ఐడియా బాగుంది మమ్మీ అని చెప్పేసి తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్తే మంచిగానే ఉపయోగపడే టీచర్స్ కూడా బాగుంటుంది పెట్టండి మంచిగా ఉంటుందని చెప్పారు. ఇంకా డస్ట్బిన్స్ కావాలి కదా, డస్ట్బిన్స్తో చేస్తుందంట. ఏంటో డస్ట్బిన్ తో ఏందో వేస్టేజో ఏమో చెప్పిందండి, అంత గుర్తులేదు నాకు. సో డస్ట్‌బిన్స్‌కి కావాలి కదా అని చెప్పేసి నేను వాటి కోసం ఈ స- మా దగ్గర ఇట్లా సంఘం ప- పెరుగు ఉంటే సో అవి ఇచ్చాననమాట. వాటిని పెట్టు డస్ట్‌బిన్స్ లాగా బావుంటదని చెప్పాను. సో కార్స్ ఇవన్నీ కూడా కావాలంటే అవి కూడా పెట్టాలని చెప్పింది మా పాప. అయితే ఇంట్లో ఉంటే ఆ చిన్న చిన్న కార్స్ ముందు ఉన్నాయండి వాళ్ళు ఆడుకునే వాటివి. సో అవి అయితే తీసుకెళ్తుంది. తర్వాత ధర్మాకోల్ ఇవేమో మనకి వస్తాయి కదా వాటిలో, అదే మనకి టీవీస్ అవి కొన్నప్పుడు. సో అవి ఉంటే అవి కూడా తీసుకెళ్తా అని చెప్పింది. పనికొస్తే ఓకే, లేకపోతే అప్పుడు చూద్దాం ఎక్కడన్నా ట్రై చేద్దాం అన్నా. కానీ తీసుకెళ్తే మంచిగానే పనికొచ్చాయని చెప్పింది. ఇంక ఇవేమో మెడిసిన్ మెడిసిన్ కూడా మా ఇంట్లో ఒక కబోర్డ్ ఉంటుందన్నమాట. ఆ కబోర్డ్లో ఒక అల్మారి మెడిసిన్కి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎవరైనా ఉంటారు కదండి, మే అప్పటికప్పుడు నైట్ వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడతారని చెప్పేసి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు మా వారు కొన్ని. అసలు మెడిసిన్ అంటే మనకి సగానికి సగం డేట్ అయిపోయినాయి అన్నీ క్లీన్ చేసి పడేస్తూ ఉంటారండి మా వారు. ఎందుకంటే ఇంకా డేట్ అయిపోయినవి ఉంటాయి చాలా, అసలు ఆ కవర్ నిండా డేట్ అయిపోయినాయేనండి. ఇంకా దాన్ని పడేయడం అంటే తీసుకొస్తారు, పెడతారు, కావాల్సినవి అయిపోతాయి, కొన్నేమో డేట్ అయిపోతాయి కదా. సో అవన్నీ ఇంకా పడేయడము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా బిజినెస్ అంటే అంతే కదండి, కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, కొన్ని వేస్ట్ అయిపోతుంటాయి, కొన్ని పనికొస్తాయి, కొన్ని అలా అవుతూ ఉంటుంది బిజినెస్ అన్న తర్వాత. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంకా మనమైతే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట వంట అయితే. ఇంకా సొరకాయనైతే క్లీన్ చేసుకుంటున్నాను నేను. అసలు చాలా లేతగా సూపర్గా ఉందండి, అసలు బాగుంది. అదే బయట మనకి మార్కెట్లో థర్టీ రూపీసో ఏమో చెప్తున్నారంట అండి. బట్ మా ఇంటి దగ్గరే కాబట్టి టెన్ రూపీస్కి వచ్చేసింది మాకైతే అసలు. ఇంకో క్యారెట్ కూడా వేస్తున్నాను అనమాట, మనకి సాంబార్లోకి బాగుంటుంది కదా క్యారెట్ కూడా. సో అది ఇంక ఇదంతా నేను ఏం చేస్తానండి, మొక్కలకి వేస్తాను అనమాట. ప్రతిదీ నేను ఇవన్నీ మొక్కలకు వేసేస్తాను. మాకు ప్లేస్ ఉంది కదా, మంచిగా అవి బలాన్ని ఇస్తాయి అనమాట, మంచిగా బలాన్ని ఇస్తాయి వాటితో. ఇంకా చింతపండు అయితే నానబెట్టేసి పెట్టేసాను చూసారు కదా. సో ఇది ఇంకా అంతే, మరీ ఎక్కువ మొత్తం రెసిపీ అయితే నేనేం షేర్ చేయలేదు దీన్ని. ఎందుకంటే మనకి చాలా కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి కదండి, మనకి రెసిపీస్ కావాలంటే ఇదేం డిఫరెంట్ కూడా కాదు, అందరికీ తెలిసిందే. అందుకని నేను అంతగా ఏమో దీన్ని పర్టికులర్గా ఏం మనకి షేర్ చేసుకోలేదనమాట నేను. ఈ సొరకాయలు నేను చేసిన మైనస్ ఏంటంటే ఇక్కడ కొంచెం చిన్నగా కట్ చేశానండి, ఇంకొంచెం పెద్ద పీసులు కట్ చేయాల్సింది నేను. ఇంకేమో చిన్నగా మా పిల్లలు ఏంటంటే తినరండి, అదే కొంచెం కలిపేటప్పుడు అన్నంలో కలిసిపోతే ఈజీగా తింటారని చెప్పేసి నేను కొంచెం చిన్నగా కట్ చేశాను అనమాట. బట్ అవి తొందరగా ఉడికిపోయి అసలు కనిపించలేదు, అసలు మనకి పప్పుచారులో కనిపించలేదు అనమాట. సో అలా అయిపోయింది. ఈసారి పెద్ద ముక్కలే కోస్తాను. బట్ పిల్లలు తినరండి పెద్ద ముక్కలైతే, అది సొరకాయ ముక్క అని పక్కన పెట్టేస్తున్నారు. అందుకనే కొంచెం అన్నంలో కలిసిపోద్ది అన్న కొంచెం స్వార్థంతో అలా చేయాల్సి వచ్చింది. ఉంటుంది కదండి మన మా ఏ మమ్మీస్కైనా వాళ్ళ పిల్లలు మంచిగా పౌష్టిక ఆహారం తినాలని ఉంటుంది కాబట్టి ఇంక ఇలాంటివి చేస్తూ ఉంటాం అనమాట వాళ్ళు తినడం కోసం. సో ఇవేనండి వెజిటేబుల్స్. ఇంకా మనం చాలా వేసుకోవచ్చు పప్పు చారు అన్న తర్వాత వెజిటేబుల్స్, బట్ మా ఇంట్లో ఉన్నవి ఇవే కాబట్టి నేను ఇంతవరకు అయితే వేసేస్తున్నాను.
అసలు చాలా సింపుల్, చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది అసలు. ఎవరికీ తెలియదండి, ఎవరికైనా ఇష్టమే అనమాట ఈ పప్పుచారు అంటే. ఇంకా నేను మాత్రం లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, ఇంకా అంతేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేయట్లేదు. ఎందుకంటే ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకులే అని చెప్పేసి వేయట్లేదు అనమాట. కొంచెం ధనియా పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసేసి, ఇంకా కారం ఇంకా మిగతా అన్నీ వేసేసి, ఇంకా లాస్ట్లో ఈ విధంగా వేస్తున్నాను అనమాట కరివేపాకు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో వస్తాను. అంతవరకు ఖుదాఫీ.